Hi everyone, welcome to Missamma and welcome to Warangal to us. మీరు లోకల్ కాబట్టి వరంగల్ వచ్చేసాము. ఇప్పుడు భద్రకాళి అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము. ప్రతి ఊర్లో కూడా మనం అమ్మవారికి శారీ, కంచిపట్టు శారీ ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది కదా. వరంగల్లో భద్రకాళి అమ్మవారికి ఈ అద్భుతమైన కంచిపట్టు శారీ మనం ఇవ్వబోతున్నాము.
కంచిపట్టు శారీ,
యాజ్ యూజువల్గా రెడ్ కలర్ మీ అందరికీ తెలిసిందే.
రెడ్ కలర్.
అక్కడ విశేషాలు కూడా మీకు చూపిస్తాం.
ఈ విధంగా భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్నామండి. చాలా బాగా జరిగింది దర్శనం అయితే మాకు. సో ఇప్పుడు దాకా నేనైతే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం దర్శించుకుంటున్నాను ఈ గుడిని.
చాలా ప్రత్యేకంగా ఉన్నారు
అవును, అమ్మవారు మిగతా గుళ్ళలో దానికన్నా ఇక్కడ కొంచెం ప్రత్యేకంగా ఉన్నారండి, రౌద్రంగా ఉన్నారు, చాలా పెద్దగా ఉన్నారు.
కన్నా అంటే రౌద్రంగా ఉన్నారు అందరూ. అందరూ మనకి భద్రకాళి అమ్మవారి దగ్గరికి వెళ్ళండి కంపల్సరీగా టెంపుల్ చూడాలి అంటే ఏమో అనుకున్నాం, కానీ నిజంగా చాలా అదొక అనుభూతి.
కంపల్సరీగా అవును.
ఇంకా యాజ్ యూజువల్గా ఎప్పట్లానే అమ్మవారి మీద మీ మీద భారం వేసేసి బ్రాంచ్ ఓపెన్ చేసేస్తున్నాము మన హన్మకొండలో నయీం నగర్ బిసైడ్ పిస్తా హౌస్. సో అందరూ ఎస్ అందరూ రండి, Grand Success చేద్దాం.
ఆగస్ట్ ట్వంటీ నైన్త్న మార్నింగ్ నైన్ థర్టీకి. ఎస్, మాది కాదు మనది.
Missamma మాది కాదు మనది.